నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు తాము చేపట్టేటటువంటి పనుల్లో స్వల్ప ఆటంకాలను ఎదుర్కొంటూ ఉంటారు. ప్రయాణాలు చేసే సందర్భంలో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. వ్యాపారంలో సాధారణమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగ సంబంధమైనటువంటి మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించటం, చలివిడిని నివేదన చేయటం మంచిది. వృషభ రాశి వాళ్లకు స్నేహితులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. విలువైనటువంటి వస్తువులు, ఆభరణాలను సమకూర్చుకుంటూ ఉంటారు. సంఘంలో గౌరవ లాభాలు ఏర్పడుతుంటాయి. వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గులాబీ పుష్పములతో అర్చించండి. మిథున రాశి వారు దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి స్థితిగతుల విషయంలో మంచి పద్ధతులను అవలంబిస్తూ ఉంటారు. నూతన విషయాలు తెలుస్తుంటాయి. అలాగే ఉద్యోగపరమైనటువంటి కార్యక్రమాల్లో అధికారులతో మంచి ప్రశంసలు పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని నీలిరంగు పుష్పాలతో అర్చించి వెన్నను నివేదన చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. అనుకోనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. వ్యయప్రయాసలు కోర్చి కష్టమైనటువంటి పనులను చేపడుతుంటారు. పనుల్లో మిశ్రమ ఫలితాలు ఉండబోతున్నాయి. దూరపు బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా అమ్మవారిని పూజించి పాయసమును నివేదన చేయండి. సింహరాశి వారు వ్యక్తిగత అవసరాల కోసం కొన్ని అప్పులు చేసే ప్రయత్నాలు చేస్తుంటారు. సామాజిక గౌరవాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. అధికారులతో మాట్లాడే సందర్భంలో సంయమనంతో వ్యవహరిస్తుండాలి. పెద్దవారు అప్పచెప్పినటువంటి పనులను బాధ్యతగా పూర్తి చేయటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించి పరమాన్నమును నివేదన చేయండి.
కన్యారాశి వారు నూతనమైనటువంటి కార్యక్రమాలను చేపట్టే ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగ కార్యక్రమాల్లో బాధ్యత లేకుండా వ్యవహరించకూడదు. అలాగే ఆరోగ్యాలను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడకుండా జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించటం, అర్చన నిర్వహించటం మంచిది. తులారాశి వారు తాము చేపట్టేటటువంటి వ్యవహారిక విషయాలను జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. లేనట్లయితే నిరాశ, నిస్పృహలు ఇబ్బంది పెడుతుంటాయి. ఒప్పందాలను జాగ్రత్తగా ముందుకు తీసుకువెళ్తుండాలి. శ్రమాధిక్యత ఉంటుంది. ఉద్యోగ వ్యాపార పరంగా ఉన్నటువంటి లోపాలను సవరించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి వజ్రకవచ స్తోత్రమును పారాయణం చేయాలి. వృశ్చిక రాశి వాళ్లకు పరిచయాలు కలిసి వస్తుంటాయి. శుభవార్తలు ఆనందాన్నిస్తుంటాయి. ఆర్థికపరమైనటువంటి స్థితిగతులను మెరుగుపరుచుకుంటూ ఉండాలి. పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తుంటారు. వాహన సంబంధమైనటువంటి కొనుగోలు వ్యవహారిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ కామాక్షి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు అనేకమైనటువంటి పనులు ఉంటుంటాయి. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయాణాలు కలిసి వస్తుంటాయి. ఉద్యోగ వ్యాపార పరంగా ఉన్నటువంటి చికాకులను అధిగమించే ప్రయత్నం చేయండి. బంధువుల యొక్క సలహాలు మేలు చేస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి సింధూరమును సమర్పణ చేయండి. మకర రాశి వాళ్లకు ఈరోజు నూతన ప్రయత్నాలు అనుకూలిస్తూ ఉంటాయి. సంఘంలో గౌరవాలు సంతోషంగా స్వీకరిస్తుంటారు. అలాగే ఉద్యోగపరంగా అత్యంత కీలకమైనటువంటి సమయంగా కొంత పరిస్థితి ఉండే సందర్భాలు ఉంటుంటాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా చికాకులు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సిద్ధి వినాయక స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారి అష్టకమును పారాయణం చేయండి.
కుంభరాశి వాళ్లకు స్నేహితులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఆర్థిక పరిస్థితులు నిరాశను కలగచేస్తుంటాయి. అనుకోనిటువంటి ప్రయాణాలుంటుంటాయి. వ్యాపారంలో మార్పులు చేర్పులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు కొంత నిరాశకు గురి అవుతుంటాయి. అనుకోనిటువంటి ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. వ్యాపారంలో మార్పులుంటాయి. ఉద్యోగపరంగా అదనపు బాధ్యతలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.